అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఇప్పుడు మామిడికాయల సీజన్ కదండి. మనము అప్పుడప్పుడు ఒక్కొక్కటి కనిపించగానే ఏదో ఒక చట్నీ చేసుకొని తింటే బాగుంటుంది అనిపిస్తుంది. అలాంటిదేనండి ఇది తురుము పచ్చడి. అంటే రోటి పచ్చడి మాదిరిగానే టేస్టీగా ఉంటుంది. నెల రోజుల వరకు నిల్వ ఉంటుందండి. దానికోసం ఇలా మామిడికాయలు తెచ్చామండి. అంటే గట్టిగా ఉండాలి, పుల్లగా ఉండాలి. కడిగిన తర్వాత ముందు తడి లేకుండా చూసుకొని అది పుల్లగా ఉందా లేదా చూసుకోవాలండి. అది పులుపు ఉంటే నేను ఇది పెద్దగానే ఉందని ఒక్క కాయ చేశానండి. అయితే ఈ తురుముకోవడానికి కొంచెం పెద్ద సైజు హోల్స్ ఉన్నవి దీనికి బాగుంటుందన్నమాట. మళ్ళీ తొక్క తీసుకోవాల్సిన పని లేదండి, ఇలానే తురిమేసుకోవచ్చు. అంటే కొంచెం పెద్ద సైజు ఉన్నదనుకోండి, ఊరిన తర్వాత సన్నగా అయిపోతుంది. అందుకని నేను కొంచెం పెద్ద సైజు దాంతో ఇలా తురుముకున్నాను. మొత్తం కంప్లీట్గా తురుముకోవాలండి. తడి మాత్రం తలగొద్దండి, తడి లేకుండా చూసుకోండి ఎప్పుడైనా. అయితే ఇలా తురిమేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకొని దానిలో ఒక 2 స్పూన్స్ మెంతులు, అంటే దూరగా లైట్గా లో ఫ్లేమ్లోనే ఇలా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. అలాగే 2 స్పూన్స్ ఆవాలు కూడా అనమాట. ఇవి ఆవాలు వేయగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చల్లారిన తర్వాత ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఆవాలు ఎక్కువసేపు వేగాయి అనుకోండి చేదు వచ్చేస్తుంది. ఇలా మిక్సీ పట్టుకొని పొడి పక్కన పెట్టేసుకోవడమే. ఇప్పుడు పోపు రెడీ చేద్దామండి. దీనికోసం ఒక 2 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను, పల్లి నూనెనండి. అలాగే తాలింపులో ఆవాలు వేసుకోవాలి. అలాగే జీలకర్ర వేసుకొని ఎండుమిర్చి ఒక 2-3 కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక 10-15 వేసుకున్నాను. అవి మగ్గిన తర్వాత కొంచెం ఇంగువ వేసేసుకొని కరివేపాకు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం సేపు ఇలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కానీ వేడి పూర్తిగా చల్లారాలండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు అది చల్లారే వరకు ఇప్పుడు మనం తురుము చేసింది ఉంది కదండి, ఈ తురుము అంతా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మనం పట్టేసుకున్నాం కదండి ఆవపిండి, అదొక స్పూన్ వేసుకోవాలి. అలాగే కారం ఒక 3 స్పూన్స్ కారం వేసుకున్నాను. అలాగే 3 స్పూన్స్ కూడా సాల్ట్ వేసుకున్నాను. అంటే మా కారానికి సరిగ్గా సరిపోయే సాల్ట్ అనమాట. అంటే సాల్ట్లో స్పూన్ కొంచెం చిన్న సైజు లేండి. అంటే మీ కారం ఉప్పు తగ్గట్టుగా మీరు యూజ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా మొత్తం చేయితోటే కలుపుకోవాలండి. మంచిగా కలుపుతుంటే ఊట అంటే తడి వచ్చేస్తుంది అనమాట. మంచిగా పులుపు ఉంది కదండి, ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం తాలింపు చేసింది ఉంది కదండి, అది పూర్తిగా చల్లారిన తర్వాతనే దీనిలో కలిపేసుకోవాలి. కానీ ఇది నెల రోజుల వరకు ఉంటుందండి. తడి తగలకుండా ఉంటే ఉప్పు సరిగ్గా చూసుకోవాలండి. ముందు కొంచెం తక్కువ వేసుకోండి, తర్వాత ఉప్పు తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకోండి. ఉప్పు ఎక్కువైతే తినలేం కదండి, అందుకని ఇలా చేసుకోండి. పక్కన పెట్టేసుకొని ఒక 2 అవర్స్ తర్వాత చూశానండి. 2 అవర్స్ తర్వాత ఇలా కొంచెం లేయర్ మాదిరిగా కొంచెం ఊటొచ్చిందనమాట. ఇప్పుడు కలిపేసుకొని మనం రైస్లోకి తిన్నాం అనుకోండి, చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరు ఇష్టపడతారు. తురుము పచ్చడి సేమ్ మనకు తొక్కు పచ్చడి అని మనం నూరి చేస్తాం కదండి, అలానే టేస్టీగా ఉంటుంది. ఆ వెల్లుల్లి కూడా పుల్ల పుల్లగా తగులుతూ ఉంటే బాగుంటుందండి. నెల రోజుల వరకు ఉంటుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టపడతారు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దామండి. Okay, bye bye.